సాయి, మనం విజయం సాధించాం సాయి.
విజయమైతే దక్కింది, కానీ దానికి మూల్యం ఏం చెల్లించాలో?
అవి ఎవరు వస్తున్నారు?
కులకర్ణి, బల్వాన్, కదలొద్దు. మీరు నరకానికి వెళ్లాల్సిన సమయం వచ్చేసింది.
వద్దు సూరజ్, నేను నిన్ను హత్య చేయనివ్వను.
వద్దమ్మా, నేను ఎవరి మాట వినను. వీళ్ళిద్దరూ భూమికి భారం. నేను వీళ్ళిద్దరిని చంపి ఊపిరి పీల్చుకుంటాను.
అరే ఏం చేశావు నువ్వు? మీ అమ్మని తుపాకీతో కాల్చేశావు నువ్వు.
అమ్మా, అమ్మా,
వీణ్ణి పట్టుకోండి.
అమ్మా, అమ్మా, వదలండి నన్ను, వదలండి అమ్మా, నన్ను వదలండి అమ్మా,
చూస్తారేంటని ఇన్స్పెక్టర్ గారు, తూటాలతో విని తూటుపొడి చేయండి. అరే ఇన్స్పెక్టర్ గారు, వాడిని కాల్చి పారేయండి. షూట్ ఎట్ సైట్ ఆర్డర్ ఉంది.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఒక నిరాయుధుడైన మనిషి మీద కాల్పులు జరపడం చట్టరీత్యా నేరం. చట్టం మర్చిపోయారా మీరు?
కానీ సార్, ఇతను నేరస్తుడు.
ఒకవేళ అతను నేరస్తుడైతే అప్పుడు అతను అరెస్ట్ చేయటం అనేది న్యాయస్థానం నిర్ణయిస్తుంది. చట్టాన్ని మీరు ఉల్లంఘించినందుకు మిమ్మల్ని కూడా అదుపులోకి తీసుకోవచ్చుగా.
అమ్మా.
సూరజ్, ఏ హింసనైతే నువ్వు ప్రేరేపించావో, ఏ హింసని ఇతరుల పట్ల చేశావో, ఈరోజు దాని పరిణామం చూశావుగా.
సాయి, సాయి, నేను ప్రమాణం చేస్తున్నాను, ఈ రోజు నుంచి నేను హింస మార్గాన్ని వదిలేస్తాను. కానీ మీరు మా అమ్మ బాధని పోగొట్టండి సాయి, నా బాధని పోగొట్టినట్టుగా.
దిగులు పడకు సూరజ్. తూట మీ అమ్మ చేతికి రాసుకుని వెళ్ళిపోయింది. నొప్పి కారణంగా ఈమె స్పృహ కోల్పోయింది. ఈమెకు ఎటువంటి ప్రమాదం లేదు.
అమ్మా, నన్ను క్షమించమ్మా. ఇక నుంచి నేను హింస చేయను. నువ్వు ఏం చెప్తే అది చేస్తాను.
చందూర్కర్ గారు, మీరు ఈ నేరస్తుడిని రక్షించి తప్పు చేస్తున్నారు. కుక్కతోక లాంటి వాడు ఇతను ఎప్పటికీ మారడు. మీకు తెలియదు అసలు ఇతను.
అన్నీ తెలుసు నాకు. చందు నాకు మొత్తం చెప్పేశాడు.
అంతా సాయి దయ వల్లే అయ్యింది. సాయి ఉదయం చెప్పారు.
ఈ మేక కూడా కేవలం 2-3 సార్లు ప్రయత్నం చేసి ఓటమిని ఒప్పుకుంటే అప్పుడు దీనికి ఆ ఆకులు ఎలా అందేవి? ఒక మేకే మళ్లీ మళ్లీ ప్రయత్నించగలిగినప్పుడు మీరందరూ ఎందుకు చేయలేరు?
అప్పుడు నాకు చాందూర్కర్ గారు గుర్తొచ్చారు. ఇప్పటిదాకా మీరు పిలిచిన ప్రతిసారి ఈయన వచ్చారు. కానీ ఈసారి నేను అనుకున్నాను స్వయంగా నేనే వెళ్ళి ఈయన్ని తీసుకురావాలని. ఈయన నగరంలోనే ఉన్నారు. నేను ఈయనకి అంతా చెప్పాను. వెంటనే ఈయన బ్రిటిష్ సర్కార్లో ఉన్న పెద్ద అధికారికి సమాచారం అందించారు. నాతో ఇక్కడికి వచ్చారు.
నువ్వు సరైన సమయానికి వచ్చావు. ఆలస్యం అయ్యుంటే ఒక మంచి మనిషి చంపబడేవాడు.
ఏ బైరాగి, ఏం మాట్లాడుతున్నావు? ఈ సూరజ్ అసలు మనిషేనా?
మంచి చెడుల గురించి మీరు మాట్లాడకపోతున్న మంచి సర్కార్. కార్మికుల్ని మీరు ఎన్ని కష్టాలు పెట్టారో నాకన్నీ తెలుసు సర్కార్. నేను తలుచుకుంటే మిల్లుకి ఇప్పుడే తాళాలు వేయించగలను. కానీ దానివల్ల కార్మికులకు మేలు జరగదు. అందుకని నేను మీకు ఆదేశం ఇస్తున్నాను, కార్మికులందరినీ తిరిగి పనిలో పెట్టుకోండి.
కానీ ఈ పని మేము ముందే చేసేసాం.
ఉద్యోగాలతో పాటు ఆ డబ్బులు మొత్తం చెల్లించండి, ఎంతైతే మీరు అన్యాయంగా కట్ చేశారు.
బల్వాన్ గారు, సమాధానం చెప్పండి. మౌనంగా ఉన్నారేంటి? మీరు కూడా ఒక అధికారిగా ఆయనకు ఆయన స్థానం ఏంటో చూపించండి.
నేను
ఏమి చేయలేడీనా? ఎందుకంటే నాతో పాటు నాకంటే పెద్ద అధికారి వచ్చారు. రండి సార్.
బల్వా నగాషే, నేను అనుకున్నాను నువ్వు ఒక నిజాయితీపరుడివి, మంచి వ్యక్తివని. కానీ ఇక్కడికి వచ్చి నాకు తెలిసింది నువ్వెంత కరప్టావు. This is our final warning to you. ఇదే నా లాస్ట్ వార్నింగ్ నీకు. మళ్ళీ ఇంకోసారి నీ మీద కంప్లైంట్ వచ్చిందో అప్పుడు నీకు ఇంకా కులకర్ణికి ఏవైతే పవర్స్ ఉన్నాయో అవి ఎలాగూ పోతాయి. దానితో పాటు శిక్ష కూడా పడుతుంది. జాగ్రత్త.
సూరజ్, నాకు తెలుసు నీకు అన్యాయం జరిగిందని. కానీ నువ్వేదైతే చేశావో అది కూడా మంచిది కాదు. అందుకని నీ మీద చట్ట వ్యతిరేకమైన చర్యలు ఉంటాయి.
సూరజ్, ఏమైంది? ఇప్పుడంతా మంచే జరిగిందిగా. నువ్వు పోరాటంలో విజయం సాధించావు. మరి ఉదాసీనతెందుకు?
ఈరోజు మీరున్నారు కాబట్టి రక్షింపబడ్డాను. కానీ వాస్తవమైతే ఇదేగా, కులకర్ణి, బలవన్ లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు ఇలా ప్రజల్ని పీడించేవాళ్ళు.
ఇది వాస్తవమే సూరజ్. ప్రపంచంలో చెడు ఉంది, కానీ ఈరోజు నువ్వు చూసావుగా, చెడుతో పాటు మంచి కూడా ఉంది. అంటే నానా నిన్ను కాపాడటానికి ఇక్కడి దాకా రావటం, గ్రామస్తులు కార్మికులకి మద్దతు తెలపటానికి నిరసనలో పాల్గొనటం, ఇవన్నీ మంచికి ఉదాహరణలేగా.
మరి నాకు మాత్రమే అన్యాయం ఎందుకు జరుగుతోంది సాయి? నాకు సాయం చేసేవాళ్ళు ఎందుకు దొరకలేదు?
ఎందుకంటే నువ్వు ఎప్పుడు ఎవరి సహాయం తీసుకోలేదు కాబట్టి.
విశ్వనాథ్ సార్, మీరు?
నేను నీకు ఇది చెప్పడానికి వచ్చాను. నీకు మాత్రమే ఎప్పుడు చెడు ఎందుకు జరుగుతుందో. ఎందుకంటే నువ్వు ఎప్పుడు ధైర్యం కోల్పోతావు.
సార్, నేను ధైర్యం కోల్పోలేదు. రన్నింగ్లో మొదట నేను సెలెక్ట్ అయ్యాను. తర్వాత నేను పోటీలో నుంచి తొలగించబడ్డాను. ఎందుకంటే ఒక బ్రిటిష్ ఆఫీసర్ కొడుకుని తీసుకోవాలనుకున్నారు వాళ్ళు.
మరి నువ్వేం చేశావు? ఓటమిని ఒప్పేసుకున్నావా? సూరజ్, నాకు తెలుసు నీకు చాలా అన్యాయమే జరిగింది. కానీ ఆ సెలక్షన్స్లో ఏవైతే అక్రమాలు జరిగాయో అవి ఒక నెలలోనే బయటపడిపోయాయి. అందరికీ తెలిసిపోయింది నిన్ను అక్రమ పద్ధతిలో డిస్క్వాలిఫైడ్ చేయటం జరిగిందని. అలాగే ఆ దుష్టులు కూడా శిక్ష పడింది. ఇక ఇప్పుడు గవర్నమెంట్ రన్నింగ్ పోటీలకి నిన్ను విదేశానికి పంపాలని నిర్ణయం తీసుకుంది.
ఏంటి? మరి నాకెవరు ఎందుకు చెప్పలేదు?
ఎవరైనా ఎలా చెప్తారు? నువ్వు సిటీ వదిలేసి వెళ్ళిపోయావుగా. నేను నిన్ను ఎక్కడెక్కడో వెతికాను.
సూరజ్, ఎప్పుడైతే నిన్ను పోటీల్లో నుంచి తీసేశారో అప్పుడు విశ్వనాథ్ గారు నీతో ఒకటి చెప్పారు. అది నీకు గుర్తుందా?
ధైర్యం కోల్పోవద్దు సూరజ్. నీ హక్కుల కోసం నేను పోరాడతాను. నీ హక్కులు నీకు ఇప్పించి తీరుతాను.
ఏమీ లాభం ఉండదు సార్, ఉండదు. ఇక నేను ఈ దుష్టుల మధ్యలో ఉండలేను సార్.
సూరజ్, ఒకవేళ నువ్వు అప్పుడే విశ్వనాథ్ గారి సహాయం తీసుకునుంటే ఈరోజు నీ స్థితి చాలా మెరుగ్గా ఉండేది. నువ్వు ధైర్యం కోల్పోకుండా ఉంటే, ప్రయత్నం మానేయకపోతే ఈరోజు నువ్వు ఒక గొప్ప క్రీడాకారుడు అయ్యేవాడివి. కానీ నువ్వైతే పూర్తిగా ఆశలే వదిలేశావు. నువ్వు విశాల్ కలల్ని కూడా చంపేశావు. కానీ విశాల్ మాత్రం ధైర్యం కోల్పోలేదు. ఎవరి సహాయము తీసుకోవటానికి నిరాకరించలేదు.
అవునన్నయ్య, నాకు సాయే నచ్చ చెప్పారు. నేను సాయి మాటే విన్నాను. అందుకే నేను క్రీడలకు ఎంపికయ్యాను. కొన్ని నెలలలో నన్ను లండన్ పంపిస్తున్నారు.
ఆహా,
నా తప్పులకి జ్ఞానోదయం ముందే అయి ఉంటే బాగుండేది.
ఎప్పుడు మేల్కొంటే అప్పుడే ఉషోదయం.
ఇప్పుడు నేను నా శిక్షని అనుభవించాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆ తర్వాత గతించిన నా గతం నుంచి రుణ విముక్తున్నై ఒక నూతన జీవితం మొదలు పెడతాను.
సూరజ్, నీకు తక్కువలో తక్కువ శిక్ష పడేలాగా నేను ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ విషయంలో కూడా నేను బాధ్యత తీసుకుంటున్నాను. నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను.
ఉద్యోగం అయితే వీడి కోసం సిద్ధంగా ఉంది సార్. విశాల్కి ఒక మంచి కోచ్, మంచి మాస్టారు, మంచి గురువు అవసరం ఉంది. సూరజ్ కంటే మంచివాడు, మెరుగైనవాడు నా దగ్గర ఎవరూ లేరు.
అమ్మా, నన్ను క్షమించమ్మా. నేను నాన్న ఆదర్శాల్ని వదిలి తప్పు చేశాను. నేను ఆయన జ్ఞాపకాల్ని చాలా అవమానించాను. నన్ను క్షమించమ్మా.
నాకు నీ మీద కోపం లేదు సూరజ్. కాకపోతే నిన్ను మంచి మార్గంలో చూడాలనుకున్నాను. ఇదిగో ఈరోజు నాకు నా కొడుకులు ఇద్దరిని చూస్తుంటే గర్వంగా ఉంది.
చెప్పండి, సాయిబాబాకి, సాయిబాబాకి.
జీవితంలో చాలాసార్లు అలా జరుగుతుంది. ఒక ఘటన గాని లేక ఒక దుర్ఘటన గాని మనలో బాగా అపనమ్మకాన్ని నింపేస్తుంది. ఆ అపనమ్మకమనే అంధకారంలో మనం ఇతరుల మంచితనాన్ని చూడలేకపోతాం. ఒకవేళ ఎప్పుడైనా ఎవరి మంచితనాన్నైనా గుర్తించగలిగినా కూడా మన మనసులోని సంశయం దాన్ని స్వీకరించకుండా అడ్డుపడుతుంది. అలాంటి పరిస్థితిలో దేవుడు ఏదో ఒక రూపంలో ఆపన్నహస్తం అందిస్తాడు. ఎందుకంటే ఆయన మనకి మంచి దిశని ఇవ్వాలనుకుంటున్నాడు. ఆ ఆపన్న హస్తాన్ని గుర్తించటం చాలా చాలా అవసరం. ఆ సహాయ సంకేతాలని అర్థం చేసుకోవటం చాలా ముఖ్యమవుతుంది.
అహంకారాన్ని వదిలేస్తే నేత్రాలు వాటంతటా అవే తెరుచుకుంటాయి. గుర్తుంచుకోండి, జీవిత పరమార్థం ముందుకి సాగిపోవటంలోనే ఉంది, గతంలో జీవిస్తూ ఉండటంలో లేదు. ఆ పైన అల్లా మాలిక్.
కదా?
అవును కేశవ్, సరిగ్గా గుర్తుపట్టావు.
నువ్వు పెద్ద దొరవైపోయావు. చాలా ఏళ్ల తర్వాత షిరిడీకి తిరిగొచ్చావు.
నాకు చాలా పనులుంటాయి, టైమే దొరకదు.
విన్నాను, నువ్వు పెద్ద వాస్తుశిల్పివయ్యావంట.
అంతా ఈశ్వరుడి దయ, సాయి ఆశీస్సులు. తెలుసా, నేను దేశం నలుమూలలకి తిరుగుతూ పెద్ద పెద్ద రాజులు మహారాజుల కోసం అంతఃపురాలు నిర్మిస్తాను. అలాగే బ్రిటిష్ వాళ్ళ కోసం విలాసవంతమైన భవంతులు నిర్మిస్తాను. అంతెందుకు, ఒక పెద్ద బ్రిటిష్ అధికారి నన్ను తన వెంట లండన్కి కూడా తీసుకెళ్లాడు, ఆయనకి విలాసవంతమైన బంగ్లా కట్టించుకోవడానికి.
భలే కేవల్, నువ్వైతే షిరిడీకి మంచి పేరును తీసుకొచ్చావు.
అంతా మీలాంటి పెద్దల ఆశీర్వాదం.
అయితే మన షిరిడీలో కూడా ఒక ఇల్లు కట్టించు.
అవకాశం దొరికితే తప్పకుండా నిర్మిస్తాను. కానీ విలాసవంతమైన ఇల్లు నిర్మించడానికి డబ్బు అవసరం అవుతుంది. కానీ షిరిడీవాసుల దగ్గర అంత డబ్బు ఎక్కడుంటుంది వాళ్ళు పెద్ద భవంతులు కట్టించుకోవడానికి? అదీగాక నాకు ఎంతోమంది కోటీశ్వర్ల దగ్గర నుంచి భవనాలు నిర్మించే ప్రతిపాదన వస్తుంది, ఢిల్లీ, బొంబాయి లాంటి నగరాల నుంచి. దాంతో సమయమే దొరకదు వేరే దాని గురించి ఆలోచించడానికి.
స్వామీజీ నీటిలో సమాధయ్యి ఒక గంట అయిపోతుంది.